ఈ వీడియో AI గురించి కాదు, మీ ఉద్యోగం గురించి, మీ భవిష్యత్తు గురించి. మరి ముఖ్యంగా మనం భయపడుతున్నది నిజమా, లేక మన అర్థం చేసుకోలేకపోతున్నామా? AI ఉద్యోగాలు తీసేస్తుందా? ఎవరి ఉద్యోగాలు? ఎందుకు? ఎలా? అవి తెలుసుకోకపోతే భయం మాత్రమే మిగులుతుంది. ఇది మొదటిసారి కాదు. ఒకప్పుడు యంత్రాలు వచ్చాయి. ఆవిరి యంత్రం, విద్యుత్, కంప్యూటర్. ప్రతిసారి అదే మాట, ఉద్యోగాలు పోతాయి. కొన్ని పోయాయి, కానీ కొత్తవి వచ్చాయి. సమస్య టెక్నాలజీ కాదు, మార్పుకు మన స్పందన. AI అంటే రోబో కాదు. AI అంటే మనిషిలా ఆలోచించే యంత్రం కూడా కాదు. AI అంటే మనం చేసిన పనులను వేగంగా, పునరావృతంగా, అలసట లేకుండా చేయడం. AIకి అర్థం లేదు. అది అనుకరించుతుంది. మీరు నేర్పినదే చేస్తుంది. ఇప్పుడు నిజాయితీగా, ఓపెన్గా మాట్లాడదాం. AI ఏ ఉద్యోగాలను తీసేస్తుందో తెలుసా? ఇవే: పునరావృతమయ్యే పనులు. అంటే ఒకే పనిని మళ్ళీ మళ్ళీ చేయడం. నియమాలపై ఆధారపడిన పనులు. కొన్ని ఫిక్స్డ్ రూల్స్ ఫాలో అయ్యేవి. తీర్పు అవసరం లేని పనులు. సొంత నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేనివి. ఉదాహరణకు data entry, basic customer support, template ఆధారిత డిజైన్, రిపోర్ట్ జనరేషన్. నిజానికి వీటిని ఉద్యోగాలు అనడం కంటే పనులు అంటే కరెక్ట్గా ఉంటుంది. పనులు ఎప్పుడైనా సరే ఆటోమేట్ అవుతాయి, ఉద్యోగాలు కాదు. కానీ దీనికి మరోవైపు కూడా ఉంది. అదే AI చేయలేని పనులు. మెషీన్లకి రానివి, కేవలం మనుషులకే సాధ్యమయ్యేవి కొన్ని ఉన్నాయి. ఎమోషన్ అంటే భావోద్వేగాన్ని అర్థం చేసుకోవడం, కాంటెక్స్ట్ సందర్భాన్ని బట్టి స్పందించడం, నైతిక నిర్ణయం ఏది సరైనదో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం. అన్నిటికంటే ముఖ్యం మానవ సంబంధం. ఉదాహరణకు ఒక టీచర్, ఒక డాక్టర్, ఒక నర్స్, ఒక లీడర్, ఒక థెరపిస్ట్. వీటికి కావాల్సింది కేవలం స్కిల్స్ మాత్రమే కాదు, అంతకంటే ముఖ్యమైన బాధ్యత. యంత్రాలు పనిని పూర్తి చేయగలవు, కానీ బాధ్యతను తీసుకోలేవు. గుర్తుంచుకోండి, AI మిమ్మల్ని రీప్లేస్ చేయదు. కానీ AIని వాడటం తెలిసిన వ్యక్తి మిమ్మల్ని రీప్లేస్ చేస్తాడు. వినడానికి ఇది కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. ఒక్కసారి ఆలోచించండి, టైప్రైటర్లు మాయమైపోయాయి కదా అని. టైపిస్టులు మాయమైపోయారా? లేదు, వాళ్ళు కంప్యూటర్లకు మారారు. అంటే వాళ్ళు కాలంతో పాటు అప్డేట్ అయ్యారు, అంతే. నిజానికి మన భయం ఉద్యోగాల గురించి కాదు, కొత్తవి నేర్చుకోవాలి అనే భయం. మనకు ఒకే చోట స్థిరంగా ఉండిపోవటం అలవాటు. అందుకే ఏ చిన్న మార్పు వచ్చినా అది మనల్ని అసౌకర్యానికి గురిచేస్తుంది.
AI ఒక అద్దం లాంటిది. మీ స్కిల్స్ విలువ ఈరోజు మార్కెట్లో ఎంతుందో అది కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది. ఆ నిజాన్ని చూడటం మనకు నచ్చదు, అంతే. పిల్లలకి AI అంటే ప్రమాదమా? ఖచ్చితంగా కాదు. అసలైన ప్రమాదం ఎక్కడ ఉందంటే మనం ఇప్పటికీ పాత పద్ధతుల్లోనే చదువుకోవడం. కేవలం మార్కులు, కేవలం ఒక డిగ్రీ. ఈ కాలంలో ఇవి అస్సలు సరిపోవు. AI యుగంలో దేనికి విలువ ఉంటుంది తెలుసా? సొంతంగా ఆలోచించే శక్తి, సమస్యలను పరిష్కరించే నేర్పు, మారే కాలానికి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోవడం. సరే, నేను మీకు క్లాస్ పీకడం లేదు, జస్ట్ క్లారిటీ ఇస్తున్నాను. మూడు నిజాలు చెప్తా, వినండి. ఒక స్కిల్ చాలదు, ఒకే జాబ్ ఎప్పటికీ ఉండదు. లెర్నింగ్ ఆపితే కెరీర్ ఆగిపోతుంది. ఏఐని నేర్చుకోమని చెప్పడం లేదు, ఏఐని ఉపయోగించి మీ పనిని ఎలా ఈజీ చేసుకోవాలో నేర్చుకోమంటున్నాను. గుర్తుంచుకోండి, భవిష్యత్తు కేవలం యంత్రాలది మాత్రమే కాదు, అది మనుషులు మరియు యంత్రాల మధ్య ఉండే సహకారం. మనిషి ప్లస్ యంత్రం, ఇదేదే రేపటి సూత్రం. పనికి కావాల్సిన వేగాన్ని యంత్రం ఇస్తుంది, కానీ ఆ పని ఏ దిశలో వెళ్లాలో మనిషి నిర్ణయిస్తాడు. గుర్తుంచుకోండి, సరైన దిశ లేనప్పుడు వేగం చాలా ప్రమాదకరం. AI అనేది మనల్ని ముంచేసే తుఫాను కాదు, మన సామర్థ్యాన్ని నిరూపించుకోవటానికి వచ్చిన ఒక పరీక్ష. ఇప్పుడు మీ ముందు రెండే దారులున్నాయి. దీన్ని వాడుకుని ముందుకు వెళ్తారా, లేక భయపడి అక్కడే ఆగిపోతారా? ఉద్యోగాలు ఎక్కడికి పోవు, కాని మారుతున్న కాలానికి తగ్గట్టు మారని వాళ్లు మాత్రం రేసులో వెనుకబడిపోతారు. మరి మీరు ఏ వైపు ఉండాలనుకుంటున్నారు? ఇలాంటి వీడియోలు రోజూ రావాలంటే ఫ్యాక్ట్స్ బై కల్లి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.